ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని షేక్ రాజా సాహెబ్ ప్రసూతి వైద్య అధికారులకి ఎమ్మెల్యే సుజనా చౌదరి హెచ్చరికలు జారీ చేశారు. గురువారం కొత్తపేటలోని షేక్ రాజా సాహెబ్ ఆసుపత్రిని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి తనిఖీలు చేశారు. ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లతో వైద్యం ఏ విధంగా అందుతుంది, వైద్య సిబ్బంది సహకరిస్తున్నారా లేదా, వైద్య సిబ్బంది ఎలా వ్యవహరిస్తున్నారు, ఏ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రికి విచ్చేశారు, మందులన్నీ ఇస్తున్నారా, రక్త పరీక్షలు ఏ విధంగా సేకరిస్తున్నారు అనే విషయాలపై నేరుగా పేషెంట్లతో మాట్లాడుతూ ఇదే సమయంలో వైద్య అధికారులతో సుజనా చౌదరి తగు సూచనలు చేశారు. ఆసుపత్రికి విచ్చేసిన వారికి మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలని, మంచి మందులు ఇవ్వాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ శాంతి కిరణ్ కు తెలియజేశారు. ఆసుపత్రిలో నెలకొన్న పలు సమస్యలపై జిల్లా కోఆర్డినేటర్ హెల్త్ సర్వీసెస్ చిన్నకోటి నాయక్తో చర్చించారు. ఈ తనిఖీలలో కార్యక్రమంలో వైద్య సిబ్బంది హెడ్ నర్స్ వెంకటేశ్వరమ్మ, నాగరాజు, లలిత తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటివరకు నువ్వు వడ్డొచ్చినప్పుడు లేదా అన్న ఎవరికైనా?
అంటే ఒకేసారి ఇద్దరిని రోజు ఆ బెడ్లో 2-3 సార్లు రొటేట్ చేస్తారు. అంటే కొంతమందికి బెడ్ అవసరమైన ఇంజక్షన్స్ అవసరం. వాళ్ళు ఎవరన్నా ఇక్కడ మనం చేస్తున్న సర్వీస్ మీరు సాటిస్ఫాక్టరీ ఉందా మీకు?
నిర్మూలించాలని నరేంద్ర మోడీ గారు నానుడిచ్చారు. కానీ
మీ పని ఏంటి ఇక్కడ?
పేషెంట్స్కు మందులు ఇవ్వడం. ల్యాబ్ టెక్నీషియన్ గారు ఉన్నారు. ల్యాబ్ టెక్నీషియన్ గారేమో కళ్ళు పరీక్ష చేస్తారు.
అంతా అవుట్ సోర్స్.
కాదు sir, contract, DSC selection, DSC selection contract. Sir ఏమో ట్రీట్మెంట్ సూపర్వైజరు, నేనేమో ట్రీట్మెంట్ ఒకటి.
ఎందుకు వస్తుంది ఈ ఏరియాలో ఎక్కువ?
ఇన్ఫెక్టెడ్ డిసీజెస్ సార్, ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే అంటువ్యాధులు
టీబీ మనం ఎప్పుడు ఎరాడికేట్ చేసాం.
సార్. మా తరపున
ఇక్కడ రేడియాలజీ వర్క్ ఉందమ్మా? వర్క్ లోడ్ ఉందా? బయట ప్రాక్టీస్ చేస్తారా చేయరా తెలీదా? చూడండి మీకు నాలెడ్జ్ ఉందా దీని మీద చెప్పండి. డిక్లేర్ చేశారు. 15 30 చేశారు. హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడ సమస్యలు చూస్తూ ఉంటే అన్ని సమస్యలుగానే ఉన్నాయి. నాయక్ గారితో, కోఆర్డినేటర్ గారు అంటే 6 హాస్పిటల్స్కి డాక్టర్ నాయక్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. తర్వాత డాక్టర్ సౌజన్య గారు, డాక్టర్ శాంతి కిరణ్ గారు వీళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళ సమస్యలు. వాటన్నిటికి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్యలు, తర్వాత స్టాఫ్ సమస్యలు, కొంతమంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి 4 నెలల నుంచి జీతాలు ఇవ్వలేదట. అవన్నీ కూడా తీసుకొని కన్సాలిడేటెడ్గా తీసుకొని వస్తే అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి, తర్వాత మన వైద్య శాఖ మా వర్యులు సత్యకుమార్ గారితో కూడా మాట్లాడి ఏం కావాలో అవి చేపిస్తా అని చెప్పాను. రైట్.
పేషెంట్ల పరిస్థితి ఎట్లా ఉంది సార్?
సార్ ఎమ్మెల్యే గారు,
చూసారు లోపల
పేషెంట్లు ఉన్న పరిస్థితుల్లో బాగానే ఉంది, కానీ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సార్? హాస్పిటల్.
సార్ ఎమ్మెల్యే గారు, సార్ ఇప్పుడు ఈ బ్లాక్ అంతా కూడా పిహెచ్సి ఇక్కడ పెట్టారు సార్.
హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా
యాక్చువల్గా అయితే వీళ్ళకి ఇక్కడ లేదు సార్, వేరే చోట తీసుకొచ్చారు.
అదే అవన్నీ కూడా ఇప్పుడే కదా స్టడీ చేసి, కన్సాలిడేట్గా స్టడీ చేసి, ఈ నియోజకవర్గంలో 2,50,000 మంది ఉంటే ప్రతి 25,000 మందికి ఫస్ట్, తర్వాత 10,000 మంది చొప్పున ఒక పిహెచ్సి సెంటర్ కానీ అర్బన్ హెల్త్ కేర్ సెంటర్ కానీ పెట్టించాలి.
ఆ రోజు మేము ఈ
ఆ స్టడీ చేయడానికి 3D mapping చేస్తున్నారు, ఆల్రెడీ నేను ఆర్డర్ చేశాను. అది చేసి చేపిద్దాం. రండి.
షేక్ రాజా.